ఇలా ప్రవర్తించే స్త్రీ వల్లనే కుటుంభం రోడ్డున పడుతుంది. ఇంటి యొక్క సుఖ సమృద్ధిలు అనేవి ఆ ఇంటి స్త్రీ పైనే ఆధారపడి ఉంటాయని మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ప్రాచీన కాలం నుండి కూడా మన ఇంటి కూతురిని కోడల్ని లక్ష్మీ స్వరూపంగానే చెప్పారు మన పెద్దలు. స్త్రీ ఇంటిని లక్ష్మీ స్వరూపంగానే చెప్పారు మన పెద్దలు. స్త్రీ ఇంటిని కావాలంటే స్వర్గంగా మార్చగలదు, లేదంటే అదే స్త్రీ ఆ ఇంటిని నరకంగా కూడా మార్చగలదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులు అన్నిటినీ కూడా, ఇంట్లో అందరినీ కూడా బాధితంగా చూసుకుంటుందో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా స్థిరంగా ఉంటుందని మన పురాణాలలో చెప్పబడింది. కానీ కొన్ని పనులు స్త్రీలు చేయడం వలనే ఆ ఇల్లు నరకంగా మారుతుంది. ఇది మేము చెబుతున్న విషయానికి కాదు, మన శాస్త్రాలలో పురాణాలలో చెప్పబడిన విషయానికి. ఇంటి కూతురు అలాగే ఇంటి కోడలు గురించి మన శాస్త్రాలలో చెప్పబడ్డాయి. అసలు స్త్రీలు చేసే తప్పులు ఏమిటి, అలాగే వేటి కారణంగా కోటీశ్వరుడు కూడా పేదవారుగా మారిపోతారు అన్న విషయానికి మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలు జుట్టు పొడవుగా ఉండడం అనేది చాలా శుభప్రదమైన విషయానికి. కానీ స్త్రీల జుట్టు ఎప్పుడూ కూడా నడుము కన్నా పై భాగం వరకే ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. జుట్టును ఎప్పుడూ కూడా నడుము పై వరకు మాత్రం ఉంచుకోండి. కాదని ఆ ఇంట్లో జుట్టు విరబోసుకొని ఉంటే ఆ ఇంట్లో దౌర్భాగ్య పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మన శాస్త్రాలలో పురాణాలలో ఇదంతా కూడా అశుభంగానే చెప్పబడింది. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ జుట్టును విరబూచుకొని ఉండకూడదు. జుట్టును ఎప్పుడూ కూడా జడలు అల్లి ఉంచుకోవాలి. అలాగే ఏ ఇంట్లో ఇది ఆడవాళ్లు చీపురును కాళ్లతో తన్నుతూ చీపురు దాటుతూ ఉంటారో లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని మనందరికీ తెలుసు. అందువల్లనే చీపురు విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు భోజనం చేసేటప్పుడు కాళ్లను ఊపుతూ ఉంటారో ఆ ఇల్లు ఎప్పుడో ఒకప్పుడు అగాధంలోనికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో గొడవలు వస్తాయి. ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వారు చేసే వ్యాపారంలో నష్టాలు కూడా ఉన్నాయి. స్త్రీలు వంట చేసేటప్పుడు ఎంగిలి పాత్రలను అలాగే ఉంచేసి వంట చేయకూడదు. చాలామంది ఆహారం లేనప్పటికీ కూడా పాత్రలను గ్యాస్ స్టవ్ మీద అలానే వదిలేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో కూడా ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను గ్యాస్ స్టవ్ మీద లేదా వంటగదిలో అలానే వదిలేస్తూ ఉంటారు. అలాంటి తప్పును ఆడవారు ఎప్పటికీ కూడా చేయకూడదు. రాత్రి తిన్న ఎంగిలి పాత్రలను గ్యాస్ స్టవ్ మీద గాని, సింకులో గాని, వంటగదిలో గాని అలాగే వదిలివేయకూడదు. ఆ పాత్రలను వెంటనే తిన్న తర్వాత శుభ్రం చేసుకోవడం చాలా మంచిది. ఎవరైతే స్త్రీలు శబ్దాలు వచ్చే విధంగా తలుపులు తీస్తారో లేదా తలుపులను మూస్తారో ఆ ఇంటిలో నుండి ధనానికి దేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. ఆడవాళ్లకు ఈ అలవాట్లు ఉంటే వెంటనే మానుకోండి. అది చాలా చెడ్డ అలవాటు. అది మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. అందువలన మీ ఇంటిలోనికి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఒకవేళ ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నప్పటికీ కూడా వెంటనే ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. స్త్రీ ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం సమయంలో సూర్య అస్తమయం తర్వాత ఊడుస్తూ ఉంటారో, ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లోనికి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధన ధాన్యాలు కరువు అవుతాయి. కాబట్టి ఇల్లు సాయంత్రం 5 కల్లా ఊడుచుకోవాలి. అలాగే ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో వారి ఇంట్లో అందరికీ కూడా ఆశుభాలే జరుగుతాయి. నిద్రలేని వారికి అసహనానికి కారణం అవుతుంది. ఏ స్త్రీ అయితే ఉదయం నిద్ర లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా అడుగుపెట్టదు. ఇంట్లో మహిళలు ఉదయం నిద్ర లేవగానే గుమ్మము ముందు శుభ్రం చేసి ఆ తర్వాత నీటిని చల్లి ముగ్గు వేయాలి. దాని తర్వాత స్నానం చేసి ఇంట్లో దీపాన్ని వెలిగించుకోవాలి. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా స్థిర నివాసం ఉంటుంది. స్త్రీలు అపశబ్దాలు మాట్లాడడం గాని గట్టిగా మాట్లాడడం కానీ చేసినట్లయితే అది కుటుంబానికి శాపంలాగా మారుతుంది. అటువంటి స్త్రీలు ఎక్కడున్నా సరే లక్ష్మీదేవి వారి నుండి దూరంగా వెళ్ళిపోతుంది. వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రాలను, గాజులు, చెవి కమ్మలు, మెట్టలు, పట్టీలు ఎప్పుడూ కూడా తీయకూడదు. అలా తీయడం వలన భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. లక్ష్మీదేవి కూడా ఇంటి నుండి వెళ్ళిపోతుంది. స్త్రీలు భోజనాన్ని చేసేటప్పుడు ఉప్పును చూడడం, వండినప్పుడు వంటలని రుచి చూస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఎందుకంటే భోజనంలో కొంత భాగం భగవంతుడికి నైవేద్యంగా పెట్టాలి. ఎంగిలి భోజనాన్ని ఎప్పుడు కూడా భగవంతుడికి నైవేద్యంగా పెట్టకూడదు. మహిళలు తొందరగా నిద్రపోవాలి. ఉదయాన్నే తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువగా సమయానికి కేటాయిస్తారో, ఎక్కువగా నిద్రపోతూ ఉంటారో అక్కడ రాహుకేతు శని గ్రహం యొక్క దృష్టి ఎక్కువగా పడుతుంది. ఎవరైతే స్త్రీలు ఎప్పుడూ కూడా నిద్రపోతూ ఉంటారో వారి పైన దేవి దేవతలు కూడా కోపాన్ని చూపిస్తూ ఉంటారు. అందువలన ఒక నియమానుసారంగా మాత్రమే నిద్రించాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.